ప్రేమగా వచ్చి ఊరంతా ఇంత పరదాలు కప్పినట్టు కప్పి నన్ను ఇంత బాగా అవమానం పలికిన ప్రతి ఒక్కరికి మీ పాదాలకి వందనం థ్యాంక్ యూ తమ్ముళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య నాకు మీరున్నంత వరకు ఏది కాదప్ప చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పొండా కాదు మీ మనోషిని వైజాగ్ అంటే అది వేరే లెవెల్ అబ్బా నాకు నా ఫస్ట్ సినిమా దొంగ దొంగది మొత్తం వైజాగ్ ఇదిగో ఈ బీచ్ రోడ్లోని వీధుల్లోనే తీసా అప్పుడు ఇదిగో మన డాన్స్ వెంకటన్న కూడా నా తోడు ఉన్నాడు బాలు ప్రతి ఒక్కరు అండ్ రాజుభాయ్ కానీ శ్రీ సినిమా కానీ ప్రతిది నేను మీకు తెలుసా కానీ బిందాస్ కానీ వేదం కానీ మా వేదం క్లైమాక్స్ అంతా ఇక్కడే తీసాం నాకు వైజాగ్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఏది వచ్చినా నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు శ్రీనివాస్ రెడ్డి టెడీ అనేసి వైజాగ్లో నాకు ఏ బాధలున్నా ఆవిడకు ఫోన్ చేస్తే చాలు చెప్పరా బావా అంటాడు అక్కడే సగం బాధ వెళ్ళిపోతుంది నేను ఇన్ని సంవత్సరాల తర్వాత లైక్ సినిమా మీకు తెలిసిందే ఎన్నో సినిమాలు చేశాను మీరు మీకు నచ్చే సినిమాలు చేశాను కొన్ని ఆడాయి కొన్ని ఆడలేదు అయినా కూడా మీ అభిమానం రోజు రోజుకి పెరిగిందే తప్ప తగ్గలేదు ఈరోజు అది నేను ఏ జన్మ చేసుకున్న రుణమో నా తల్లిదండ్రుల ఆశస్సులు ఆ భగవంతు ఆశస్సులు ఈరోజు నాకు ఇంత పెద్ద కుటుంబం తయారైంది నాకు నాకు వచ్చిన చిన్న గ్యాప్ అప్పుడు నాకు వచ్చిన చిన్న గ్యాప్ అప్పుడు చిన్నపాటి గ్యాప్ అప్పుడు సినిమాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా ప్రేమగా అన్నయ్య సినిమా ఎప్పుడు అన్నయ్య సినిమా ఎప్పుడు అనేసి నన్ను కౌగులిచ్చుకొని అడిగేటోళ్ళు నేను ఎక్కడ ఇంటర్నెట్లో కానీ నా ఫ్రెండ్స్ పంపించాను కానీ ఎప్పుడైనా కమెంట్లు చూసినా ఏదైనా మేం చేసినా వెన్ ఈజ్ యువర్ కమ్ బ్యాక్ నీ సినిమా ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు సినిమాలు చేయి చాలు అన్నట్టు నాకు ఎప్పుడు అండగా ఉన్నారు మీరు అది నాకు తెలియకుండానే ఒక ప్రెషర్ లాగా బిల్డ్ అయిపోయింది నాకు ఏది చేద్దాం ఏది చేద్దాం ఇది చేద్దామా అది చేద్దామా అని వాటి నాకు నచ్చితే ప్రొడ్యూసర్స్ నచ్చదు ప్రొడ్యూసర్స్ నచ్చింది వస్తే నాకు నచ్చదు ఎలా దీన్ని తీసుకెళ్దాం అన్న టైంలో ఈ సినిమాలో శ్రీరాముడు లాగా నా జీవితంలో మా డైరెక్టర్ శ్రీరాముడు లాగా వచ్చాడు వచ్చి కథ చెప్పిన వెంటనే ఆయన కాళ్ళ మీద పడాలనిపించింది కాకపోతే ఆయన వయసులో చిన్నాడు గట్టిగా కౌలు ఇచ్చుకుని సార్ ఎలాగో ఆలోచించారు ఇంత గొప్ప స్క్రిప్ట్ ఐ వాజ్ రియలీ హ్యాపీ అంటే నేను బ్లాక్ స్వాడ్ గురించి చెప్పాలంటే మహాబీర్ లామా అండి నేను మనోజ్ మంచు కమ్బ్యాక్ టూ పాయింట్ టూ ఇది ఏది ఎలా రావాలి కమ్బ్యాక్ అనే నీ కంబ్యాక్ కావాలి నీ కమ్బ్యాక్ కావాలంటే అప్పుడు నాకు మిరాయే కరెక్ట్ నా కమ్బ్యాక్ అని మూడు సంవత్సరాల క్రితం ఈ సినిమా ఒప్పుకున్నాను ఆర్టిస్ట్ అనేటువంటి ఏ క్యారెక్టర్ చేసినా అతను ఆర్టిస్టే పర్ఫెక్ట్ డైరెక్టర్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ప్రొడక్షన్ పర్ఫెక్ట్ కథ పడినప్పుడు ప్రతి ఒక్క రోల్ అద్భుతంగా ఉంటుంది ఉన్నట్టు డైరెక్టర్ గారు ఈరోజు రాలేదు ఇక్కడికి నిజంగా చెప్పాలంటే మేము అందరం నేను తేజ గారు క్యాస్టం క్రూ ప్రతి ఒక్కరూ మా డైరెక్టర్ నెత్తి మీద పెట్టుకొని పూజించాలండి ఈరోజు ఆయన మేము సెలబ్రేట్ చేయాలి మా డైరెక్టర్ గారి కోసం ఒక్కసారి ఒక గోల పుట్టించాడు బ్రదర్స్ డైరెక్టర్ గారు మీకే ప్రేమంతా థ్యాంక్ యూ మా డైరెక్టర్ గారు లేకపోతే ఇంత పెద్ద విషయం ఈ అనుకున్న బడ్జెట్ సాధించడం చాలా కష్టం అండి నాకు వచ్చి కథ చెప్పినప్పుడు బ్లాక్ స్వాడ్ మహాబీర్ లామా అతను కూడా మహాబీర్ లామా టూ పాయింట్ టూ అన్నట్టే సినిమా మొత్తం అంటూ ఉంటాడు ఎందుకంటే బ్లాక్ స్వాడ్ అని అతను మీరు చూస్తే అవెంజర్స్ లో ఒక థ్యాన్ఆస్ లాగా ఇతనికి నాకు బ్లాక్ స్పాడ్కి కొన్ని కొన్ని అండర్స్టాండింగ్లు కొన్ని కలుస్తాయి బ్లాక్ స్వాడ్ కూడా ఏంటంటే ఈ కులాలన్నా తక్కువ జాతి పై జాతి అన్న ఏది ఇవన్నీ నచ్చదు బ్లాక్ స్వాడ్కి అలా కులం పేరెత్తిన అర్హత అన్న వాళ్ళన్నా ముక్కలుగా సగనిగా నరుగుతాడు బ్లాక్ స్వాడ్ సో బ్లాక్ స్వాడు ఎన్నుకున్న దారి విధ్వంసం అతను తొమ్మిది పుస్తకాలు దొరికేంత వరకు అడ్డు ఏదొచ్చిన ఫసక్ అదే నేను ఇంత గొప్ప క్యారెక్టర్ చేయడం నన్ను నమ్మి విశ్వప్రసాద్ గారు అప్పటికి ఏ సినిమా ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది అప్పటికి త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా మొదలైనప్పుడు సిక్స్ ఇయర్స్ గ్యాప్ నాకు అప్పటికి తేజస్ సజ్జ గారికి హనుమాన్ రాలేదు ఇంత ఒక పెద్ద సినిమా చేస్తున్నాము ఆల్రెడీ ఒక బ్యానర్లో మొదలుపెట్టి చేస్తున్నాము పెద్దగా అవుతుంది ఈ సినిమా అంటే అప్పుడు విశ్వప్రసాద్ గారు ఆ సినిమా చూసి ఇది నీ ట్రైలర్ చూసి ఆమె ఒక చిన్న కొంచెం షూట్ చేసిన భాగం లేదు ఇది ఇంకా బాగా తీయాలి ఇంకా గ్రాండ్ స్కేల్లో తీయాలని ఆయన ముందుకొచ్చి నన్ను తేజాని నమ్మి ఇన్ని కోట్లు పెట్టి చేశారంటే కేవలం డైరెక్టర్ గారు స్క్రిప్ట్ నమ్మి చేశారు సార్ మీకు జీవితాంతా మేము రుణపడి ఉంటాం సార్ అండ్ నేను మాటకు కాదు మీకు తెలుసు నేను మనసుకు పూర్తిగా ఏది ఏమైనా కానీ అన్న మీ ఇష్టం అన్నా అని అంటూ ఉంటాను ఎందుకంటే అది నా మనసు పూర్తిగా మీ మీద ఉన్న గౌరవం పెట్టేసుకున్నాను అన్న ఈ రాయలసీమలు కదా ఒకసారి పెట్టేసుకుంటే అంతే అది జీవితాంతం వీళ్ళు కూడా అంతే అదే ప్రేమ థ్యాంక్ యూ అన్న వితౌట్ యూ నేను ఏ ప్రొడ్యూసర్ని చూడలేదు మూడు సంవత్సరాలు పాటు తకటకాని ఇంట్రెస్ట్లు పడతాయి అన్నీ పడతాయి ఒక సెట్ వర్షంలో నానిపోయిందండి ఒక సెట్ని సౌ వన్ అండ్ హాఫ్ ఇయర్ దా కాపాడుకొని వర్షంలో తడిచి అది కింద పడిపోయినా మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత సెట్ వేసి మళ్ళీ షూట్ చేశారు ఆయన వేరే వాళ్ళు చుట్టే గ్రీన్ మ్యాట్ అది ఇది అంటారు హిడెన్ కాంప్రమైజ్ అండి అలాగే ఆయనకున్న సపోర్ట్ సుజిత్ గారు థ్యాంక్ యూ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండి సో ఆయన టెన్షన్ పార్టీ అంటూ ఉంటాం మేమందరం సో ఎప్పుడు కూర్చోరొడ్డే ఎప్పుడు అటు ఇటు పరిగిస్తూ పరిగిస్తూ చాలా కష్టపడి థ్యాంక్ యూ సార్ ఫర్ బీయింగ్ అర్ సపోర్ట్ అలాగే మా మేనేజర్ రమణ గారు సార్ లవ్ యూ సార్ మాకు మొరాకన్ సెట్కి మంచి ఆర్టిస్టులు తీసుకొచ్చారు మీరు ఐ లవ్ యూ చెప్తా చెప్తా తమ్ముడు అలాగే నా తమ్ముడు తేజ సచ్చా గారు త్రీ ఇయర్స్ ఒక త్రీ ఇయర్స్కి అప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అలా మేము బయట కలిసినప్పుడు తమ్ముడు కలిసి వెళ్ళి చెప్పాను నువ్వు నాకు ఎప్పుడు ముచ్చటగా ఉంటావు నాకు అప్పుడు అప్పుడు బాబు ధైర్యం బుట్టి ఎత్తా టూ వన్ టూ ఇయర్స్ అయింది అప్పుడు నేను తమ్ముడు నవ్వుతూ ఉంటే చిన్నప్పటి నుంచి చూసి చిన్నప్పటి నుంచి క్యూట్గా చూసి నేను ఎప్పుడు తమ్ముడు తమ్ముడు నవ్వుతూ ఉంటే నాకు కొడుకు గుర్తుకు వస్తాడు అది అదే స్వచ్ఛమైన నవ్వుని ఇది ఎంత క్యూట్గా అది చిన్నపిల్లాడు నవ్వు అని చెప్పాను అండ్ ఆ టైంలోనే తమ్ముడికి ఒక మాట ఇచ్చాను తమ్ముడు నువ్వు అంటే నాకు ఇష్టం మనస్ఫూర్తిగా నువ్వు పిల్లు నీ సినిమాకి ఏ క్యారెక్టర్ అయినా అన్నొచ్చి చేస్తాడు నీ కోసం అని చెప్పి మాట ఇచ్చాను అన్న అన్నాడు ఇదిగా తమ్ముడు నా చేయి మాట అన్నాను ఆరు నెలల తర్వాత తమ్ముడు చెప్పి వచ్చి అడిగాడు ఒక్క సెకండ్ గ్యాప్ ఇవ్వకుండా డైరెక్టర్ని పిలిచి విని ఇమీడియట్గా బ్లాక్ స్వాడ్గా మారాను థ్యాంక్ యూ తమ్ముడు కలిసి కష్టపడి ముందుకు వచ్చాం అలాగే పోస్ట్ ప్రొడక్షన్ కూడా బాగా వేడిగా జరుగుతుంది అండ్ అలాగే ఇందులో మీరు చూసారు తమ్ముడు బా బాంబే బెంగళూరు చెన్నై అంతా తిరిగారు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు తమ్ముడు చెప్పకుండా తమ్ముడు నువ్వు వదిలేసి వెళ్ళిపోయిన గ్యాప్లో మీ అన్న ఏం చేశాడు తెలుసా అదే తమిళ అదే మలయాళం అదే కన్నడ నీ అన్నే డబ్బింగ్ చెప్పేశాడు ఫస్ట్ టైం రాడి భాషల్లో కూడా ప్రాక్టీస్ చేసి తమిళ్ తెలుగు హిందీ కన్నడ నాలుగు భాషల్లో డబ్బింగ్ చెప్పేశారు మీరందరూ ఎంకరేజ్ చేయాలి ప్రతి భాషల వాళ్ళు ఏదో కింద పడి బయట బయటపడి చేసావు ఒత్తులు కొవ్వొత్తులు తప్పు ఉంటే నాకు క్షమించండి వేరే లాంగ్వేజ్లో ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని నా స్పెషల్గా తేజస్ అచ్చా గారి గురించి ఇంకొకటి చెప్పాలండి ఒక లవర్ బాయ్గా ఉంటూ ఒక కాన్సెప్ట్ సినిమాస్ చేసుకుంటూ కాలం మీద కష్టపడుతూ ఇండస్ట్రీలో బ్రతకడం చాలా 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 కష్టం అండి ఒక ప్రేమ ఒక ప్రేమ ఉంటే సరిపోదు ఆ పట్టుదల ఉండాలి దాని తగ్గ తెలివితేటలు ఉండాలి అన్నీ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి ఆ అన్ని గుణాలు నీళ్ళు ఉన్నాయి తమ్ముడు నువ్వు నిజంగా యాక్షన్కి నువ్వు పడ్డ కష్టం ఒక నేను ఒక యాక్షన్ డైరెక్టర్గా ఒక యాక్షన్ యాక్టర్గా రియలీ హ్యాచ్ ఆఫ్ మీరు పడిన కష్టానికి మీకు జస్ట్ స్టార్ట్ ఈ సినిమా పదింతలు తీసుకెళ్తు మన అందరు నా దేవుడి దేవుల్ సినిమా యూ షుడ్ కీప్ కంటిన్యూయింగ్ ఇంకా మీరై టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ పార్ట్స్